మామూలుగా దీన్ని ఏంటంటే రజస్వల శాంతి అని చెప్పాలని అంటారు. రజస్వల అంటే ఆడపిల్లలు 12 సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి వారి యొక్క శరీర ఆకృతిలో మార్పులు అనేవి సహజంగా వస్తుంటాయి. బాల్యం నుంచి యవ్వనంలోకి మారేటువంటి యొక్క దశ అన్నమాట. ఆ మారేటువంటి యొక్క దశ అప్పుడు వాళ్ళ శరీరంలో అటువంటి ఆకృతులు అవి మారడము, శరీరంలో అటువంటి యొక్క రక్త ప్రసరణ మారడము, ఇట్లాంటి వాటి వల్ల ఆడపిల్లలకి రజస్వల అనేటువంటి యొక్క సమయం అనేది ఆసనం అవుతుంది అనమాట. ఋతుస్రావము అనేది మొదలవుతుంది అనమాట. అయితే ఆ సందర్భాలలో ఏంటయ్యా అంటే వాళ్ళు ఆ ఋతుస్రావాన్ని చూసుకునేటువంటి యొక్క సందర్భాన్ని మనకి రజస్వల దోషం కింద చెప్తారనమాట. దాన్ని ప్రథమ రజస్వల అంటే మొదటిసారిగా ఆడపిల్లలకి శరీరంలో మార్పు జరిగేటువంటి యొక్క సమయం. దాన్ని మనకి మామూలుగా పంచాంగంలో తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, లగ్నము, సమయము, అలాగే జరిగినటువంటి యొక్క ప్రదేశము, వారు ధరించినటువంటి యొక్క బట్టలు, ఆ యొక్క సందర్భము, ఇవన్నీ కూడా మనకి దృష్టిలోకి తీసుకుని వీటిల్లో కొన్ని అనుకూలించనివి, కొన్ని అనుకూలించేవి ఉంటాయి అన్నమాట. మనకి 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్రాలలోనూ కూడా మనకి ఒక 9 నక్షత్రాలేమో కొంచెం దోషప్రదమైనవి, 9 నక్షత్రాలేమో మధ్యస్థమైనవి, 9 నక్షత్రాలేమో అత్యంత శుభమైనవి. ఇలా ఈ నక్షత్రాల విభజనలో దోషమైన నక్షత్రాలలో కానివ్వండి, అలాగే ఘాతవారాలుగా చెప్పుకునేటువంటి యొక్క మంగళవారము, అలాగే శనివారము, ఆదివారము, ఇలాంటి వాటన్నిటిలోనూ కానివ్వండి, అలాగే తిథులలో చెప్పుకుంటే మనకి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పాడ్యమి లేదా చవితి, ఇలాంటి యొక్క రిక్త వారాల్లో చెప్పుకునేటువంటి వారాలు కానివ్వండి, వీటిలో ఏమన్నా అవుతూ ఉంటే కనుక వాటిల్లో దోషప్రదం అవుతుందన్నమాట. మనం జననమైన, కాలం చేసిన, అలాగే రజస్వలైన, అలాగే ఏదన్నా పని తలపెట్టాలన్నా వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మనం కార్యక్రమాన్ని చేస్తాం. ఆ విధంగా పిల్ల చూసుకున్నటువంటి యొక్క సమయము మనకి మంగళవారం అవటము, ఒక లగ్నంలో కొంచెం ఇబ్బంది కలగటము, నక్షత్రానికి కూడా కాస్త దోషప్రదమైంది కావటము, ఇట్లా వీటన్నిటి వల్ల కూడా ఏంటయ్యా అంటే పిల్ల ఎదుగుదలకి, అంటే అమ్మాయి యొక్క శరీర ఆకృతి ఎదుగుదలకి, తన యొక్క మేధాశక్తి అంటే తన ఆలోచనలు కానివ్వండి, చదువు కానివ్వండి, ఇలాంటి వాటన్నిటికీ కూడా మనకి ఇబ్బందులు కలగకుండా ఉత్తరోత్తర అమ్మాయి జీవితం బాగుండాలి అని చెప్పని, చదువు బాగుండాలి, జ్ఞాపక శక్తి బాగుండాలి, అలాగే తర్వాత ఒక వర్షం అంటే 12-13 ఏళ్ల తర్వాత మళ్ళీ అమ్మాయి వివాహ సమయానికి వచ్చే సమయానికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా చక్కటి వరుడు దొరకాలి అని, అమ్మాయికి సౌభాగ్యాలన్నీ కూడా సకాలంగా ఉండాలి అని, శరీరం ఆరోగ్యంగా ఉండి దృఢంగా ఉండి పుష్టిగా ఉండాలి అని చెప్పని నక్షత్రాలకి, గ్రహాలకి, అమ్మాయి జరిగినటువంటి యొక్క సమయానికి కూడా చేసేదాన్నే రజస్వల శాంతి అని అంటారు. చేపిస్తారు. పూర్వకాలంలో అంటే నదుల ఒడ్డున చేసేవారం కాబట్టి స్నానం వెంటనే వెళ్ళి ఆ బట్టలతో అలా నదిలో మునిగి వచ్చేవారు. ఇప్పుడు కాలమానాల్లో మనకి మారిపోయింది కాబట్టి కాస్త కలసంతో అమ్మాయి తల మీద ప్రోక్షణ చేసి తను విడిగా వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకునేటువంటి ఒక పద్ధతిని మనం చేసుకుంటూ వస్తున్నాం అనమాట. ఆ విధంగా తర్వాత వేద పండితులతో చక్కగా ఆశీర్వచనం చేసి అమ్మాయికి మంచి చదువు, విద్యాభ్యాసము, అలాగే మంచి ఆనందమైనటువంటి యొక్క జీవితము, ఆరోగ్యమైనటువంటి యొక్క శరీరము కలగాలి అని చెప్పని వేద పండితులంతా కూడా చక్కగా అమ్మాయికి ఆశీర్వాదము, ఆ శివుడికి అభిషేకం చేసినటువంటి యొక్క తీర్థము, అమ్మాయి ఇప్పటిదాకా అర్చన చేసినటువంటి యొక్క ప్రసాదము కూడా ఆ అమ్మాయికి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది మనం ఇప్పటిదాకా కూడా చేసిన కార్యక్రమము, ఆ అమ్మాయికి ఇచ్చేటువంటి యొక్క ప్రసాదం.
విదిశో
శతమానం భవతి సదా యః పురుషజ్ఞతేంద్రియ ఆయుష్యేవేంద్ర.
గంగే
అహమేవ స్వయమిదం వదామి జుష్టం దేవేభ్యృతమానుషేభిः యం కృత్వా ఏతత్ సర్వమేతంత. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యే దిశాంజపతయే నమో నమః. వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః. తస్మింజరాయ ద్విషేమ దేవతీనాం పతయే నమో నమో. బభ్లుజాయ వ్యాధినేన్నానాం పతయే నమో నమో. హరికేశాయ గోవిందాష్టానాం పతయే నమో నమో. భవస్య భేద్యే రుద్రాయ తదాపినే క్షేత్రాణాం పతయే నమో నమః. సూతాయ హంద్యాయ నానాం పతయే నమః.
సహమానాయన వ్యాధినా వ్యాధినేనాం పతయే
నమో నమః. కల్పాయ శంకరే స్థిరాణాం పతయే నమో నమః. శంకరేశ్వరదేవతానాం పతయే నమో నమో. రుద్రదేవస్థాయూనాం పతయే నమో నమో.
నమో నమః.
నమో నమః.
ఓం శాంతి శాంతి శాంతి. సర్వారిష్ట శాంతిరస్తు.
శివలింగం కడిగేసేసి కింద ట్రే ఉంది కదా నీ ముందర, చాలు చాలు పట్టుకో, తీసుకో. ఆయన నీళ్ళు పోస్తాను, పట్టుకో ఒకసారి. జనార్దన సుప్రీత సుప్రసన్న వరదా భవతు. అక్షతలు మొత్తం ఆయనకి ఇచ్చేసేయండి. నువ్వు కూడా నీళ్ళు వేయండి ఆయన చేతిలోకి. పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలేదు. అక్షతలు నీళ్ళు పడవ చేపట్టు. రైట్. పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
పుష్పాక్షతాం గృహీత్వా
ఉమామహేశ్వరాభ్యా నమః.
వాణీ
రజ దృష్ట్యా సకల దోష పరిహార సిద్ధ్యర్థం సకల శరీర ఆరోగ్యత ఫలసిద్ధ్యర్థం దృఢదేహ దృఢ దేహ సౌఖ్యత ఫల సిద్ధ్యర్థం
నమస్తే.
తైలభాండ అధిష్టాన దేవతాభ్యో నమః. వేసే దాంట్లో వేసే తైలభాండ అధిష్టాన దేవతాభ్యో నమః. సంప్రజత్వాదనే గంధం పరికల్పయామి. మళ్ళీ అక్షత వేసేసి పావమాన్యః రాజాపత్యం పవిత్రం.